నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం.
పేదోడి కోసం ఏం చేస్తుందో మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఈ మాట పదే పదే అనడానికి బలమైన కారణం ఉంది. రాష్ట్ర విభజన జరిగేటప్పుడు ధనిక తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన ఆనాటి ముఖ్యమంత్రి పది సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పుని మన ఎత్తున పెట్టిపోయినా, ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో పేదోడి పక్షపాత పార్టీగా ఉన్న మన పార్టీ, పేదోడి కోసమే తపన పడే మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళలా జోడెడ్లలా ఎక్కడా తగ్గకుండా పేదవాడికి పక్షపాతిగా పేదవాడి ఎన్నోకి అండదండలుగా ఉంటూ ఈనాడు ఈ ప్రభుత్వం పనిచేస్తున్న సంగతి మీకు తెలియంది కాదు.
సంక్షేమ కార్యక్రమాల్లో పేదోడికి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకి గ్యాస్ మద్దు, ఆర్టీసీలో ఆడబిడ్డ ఎంత దూరం ప్రయాణం చేసినా ఒక్క రూపాయి కూడా ఛార్జీ లేకుండా ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడమే కాకుండా రైతును రాజు చేసే దాంట్లో భాగంగా మొదటి తొమ్మిది నెలల్లోనే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసిన ప్రభుత్వం మనది. ఒరేస్తే ఒరే అని ఆనాటి ప్రభుత్వం సన్న బియ్యం పేదోళ్లకు కూడా ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇయ్యక వదిలేస్తే ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల కొత్త రేషన్ కార్డులతో పాటు పాత రేషన్ కార్డులో పదిహేడు లక్షల మందికి పిల్ల పుట్టినా కోడలు వచ్చినా వాళ్ళ పేరు కూడా రేషన్ కార్డులో ఎక్కించిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఆనాటి ప్రభుత్వం రైతు బంధు ద్వారా ఎకరానికి రెండు పంటలకి పదివేల రూపాయలు ఇస్తే మీరెన్నుకున్న మన ఇందిరమ్మ ప్రభుత్వం ఎకరానికి రెండు విడతల్లో పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి మొదటి మొన్ననే ఒక నెల క్రితం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు మీ ఖాతాల్లో జమ చేసి మీ సెల్లులో టింగ్ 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 అంటూ కట్టిన పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో పేదోళ్ళందరికీ ఇల్లు వచ్చి ఉండేది. కానీ పేదోడికి ఇల్లు ఇస్తే నాకేం కమిషన్ వస్తుంది, కాళేశ్వరం కడితే నాకు కమిషన్ వస్తుందని ఆ మహానుభావుడు ఆ దొర కాళేశ్వరం కట్టడానికి మొగ్గు చూపాడు తప్ప పేదోడి ఆత్మ గౌరవంగా చూసుకునే ఇల్లును కూడా కట్టించలేని దౌర్భాగ్య ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. ఈనాడు మొదటి విడత నాలుగున్నర లక్షల రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల విడతల మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చాం. ఇందాక మెగారెడ్డి అన్న అడిగినట్లు ఇంకా మూడు విడతల్లో రాబోయే రోజుల్లో అర్హులైన ప్రతి పేదవాడికి ప్రతి గ్రామంలో తూచా తప్పకుండా ఇల్లు ఇచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని మన ప్రభుత్వాలదని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇల్లు ఇవ్వటమే కాదు, ఇల్లు ఇచ్చేటప్పుడు వాళ్ళందరూ మన హేళన చేశారు, కట్టండి కట్టండి పునాదులు కట్టండి, మీరు అప్పులు అప్పుల పాలవుతారని చెప్పారు. ప్రభుత్వం డబ్బు లేదని కూడా మన హేళనగా మాట్లాడారు. అయినా మాటలు తక్కువ చెప్పి చేతలు ఎక్కువ చేయాలని మన ప్రభుత్వం ప్రతి సోమవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఏ లెవెల్లో ఇల్లు కడితే, ఫౌండేషన్ కడితే లక్ష, ప్రతి సోమవారం ఎంత అప్పైనా తల తాకట్టు పెట్టైనా పేదవాడికి నొప్పి కలిగించొద్దు. ఈ ఇల్లు కూడా ఒకసారి ఇచ్చాం అయిపోయింది మా దగ్గర అనేది లేదు. విడతల వారీగా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇల్లు ఇస్తామని నా ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా మరొక్కసారి తెలుపుతూ, మీ దీవెనలతో ఈ ప్రభుత్వం ఈనాడుంది. మీ ఆశీస్సులతో ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తుంది. భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా, ఏ కార్యక్రమం వచ్చినా మీ ప్రభుత్వం పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం, పేదోడిని మరింత బలవంతుడిని చేసే ప్రభుత్వం. కాబట్టి తప్పకుండా అధికారులు కూడా ఎక్కడ అశ్రద్ధ చేయకుండా భూభారతి కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. ప్రతి రెవెన్యూ గ్రామానికి జీపీఓలని నిన్ననే ఇచ్చాం. కాబట్టి భూభారతిలో సమస్యలన్నింటినీ రాబోయే మళ్ళీ ప్రత్యేకంగా రివ్యూ చేస్తాను. రాబోయే రోజుల్లో భూములున్న ప్రతి ఆసాములకి ఈ ప్రభుత్వం పూర్తి భద్రత కల్పిస్తుంది కల్పిస్తుంది అని పదే పదే మీ అందరికీ చెప్తూ చాలా.
గారికి చాలా అనుబంధం ఉంది. ఆయన వచ్చినప్పుడు వనపర్తి నియోజకవర్గంలో మార్చి రెండు రోజు వెయ్యి కోట్ల ఫౌండేషన్ చేసుకున్నాం. దాని తర్వాత శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒకటే రోజు రెండు వందల ఎనభై కోట్ల ప్రోగ్రాం చేసుకుని ఆ రోజు అది కూడా ప్రోగ్రాం కంప్లీట్ చేసుకున్నాం. దాంతో పాటు గౌరవ జూపల్లి కృష్ణారావు గారు కానీ శ్రీధర్ గారు కానీ ఇద్దరు మాకు పెద్దగా ఉండి వనపర్తి నియోజకవర్గాన్ని ఆశీర్వదిస్తారు జిల్లా మంత్రులు. దాంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఎట్లాంటి పరిస్థితులు రావాలి, నియంత పాలన పోవాలన్న ఉద్దేశంతో అన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం ఆయన అడుగులో అడుగు పెట్టి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీని విజయవంతంగా వనపర్తి నియోజకవర్గంలో గెలిపించిన ఇక్కడున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మనకు తెలుసు ఒకటి ధరణి సమస్య ఉండే, ఆ ధరణి భూ బంగాళాఖాతంలో వాడేసి భూభారతి తీసుకొచ్చి ఆ ఇరవై లక్షల మందికి లబ్ధి చేకూర్చే ఆ మంత్రిత్వ శాఖ కూడా అన్న దగ్గరనే ఉంది. దాంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చే ఆ ఇండ్ల కార్యక్రమం ఇండ్లకు కూడా అన్న శ్రీనివాసరెడ్డి గారు మంత్రి ఉన్నారు కాబట్టి ఆ రెండు సంబంధించిన కొన్ని రెవెన్యూ డివిజన్లు చేసుకునాల్సింది, కొన్ని వేరే అన్ని చేసుకునాల్సింది అన్నకు అన్ని మేము అప్లికేషన్స్ పెట్టుకున్నాం. దాంతో పాటు ఈ వనపర్తి నియోజకవర్గానికి అదనంగా కొన్ని డెబ్బై మా గిరిజన తాండాలు ఉన్నాయి కాబట్టి కొన్ని మా లంబాడి సోదరులకు ఇల్లు సరిపోతలేవు కాబట్టి కొన్ని అడిషనల్ గా ఇల్లు ఇవ్వమని అన్న రిక్వెస్ట్ చేసుకుంటూ, దాంతో పాటు వెల్టూరుకు సంబంధించి ఇంకా వేరే రెండు మూడు మండలాలకు మనం రిక్వెస్ట్ పెట్టుకున్నాం, అది కూడా చేయాలని కోరుకుంటూ, ఇప్పుడు టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఓవరాల్ గా నవంబర్ నవంబర్ వనపర్తి నియోజకవర్గంలో November twenty seven two thousand twenty three మూడు రోజులు పోలింగ్ గుర్తుంది కదా. ఆ రోజు అన్న వనపర్తిలో మా తమ్ముని మేఘారెడ్డిని గెలిపిస్తే వనపర్తిని దత్తత తీసుకున్నాను ఆ రోజు చెప్పి తనకు మాట ఇచ్చిపోయింది అన్న. ఆ రోజు రాత్రి పగలు మనకు చెప్పిపోయిండు. ఇంకా ఒక్కటి కాదు, చాలా కోరికలు ఉన్నాయి, అవన్నీ లిఖిత పూర్వకంగా అన్నకు హైదరాబాద్ వచ్చి సెక్రటరీ ఇస్తా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్న పాలేరు నియోజకవర్గం తర్వాత నెంబర్ టూ వనపర్తిని తీసుకెళ్లాలని మా అందరి తరఫున రిక్వెస్ట్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన వేదిక మీద ఉన్న మంత్రులకు అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు.